మనం సర్జరీ లాగా కట్ చేసి ఓపెన్ చేసి చేయకపోతే మంచిది. ఆ నీడిల్ బయాప్సీ నుంచి వచ్చిన మెటీరియల్ మన పెథాలజీ డాక్టర్ చూస్తారు. చూసి మనకి ఇది సార్కోమా లేకపోతే బోన్ క్యాన్సరా కాదా అని చెప్పేసి కన్ఫర్మ్డ్ రిపోర్ట్ ఇస్తారు. ఆ కన్ఫర్మేషన్ వచ్చాకనే అప్పుడే మనం 100% కాన్ఫిడెంట్గా ఉండొచ్చు, ఇది బోన్ క్యాన్సర్ కానీ బోన్ ట్యూమర్ అని చెప్పేసి. అప్పటి వరకు మనకు ఒక 80% to 85% idea వస్తుంది. ఎక్స్రే చూసాక, ఎంఆర్ఐ చూసాక, పేషెంట్తో మాట్లాడాక, ఎగ్జామిన్ చేశాక ఒక 80 to 85% idea వస్తుంది. కానీ 100% మనకు కన్ఫర్మేషన్ బయాప్సీ అనే టెస్ట్ తర్వాతనే వస్తుంది. ఈ బయాప్సీ అనే టెస్ట్కి అడ్మిషన్కి ఏం అవసరం ఉండదు. It's hardly ఒక 15-20 minutes procedure. Local anaesthesia కింద నీడిల్ పెట్టి చేస్తాము. డ్రెస్సింగ్ కానీ కుట్లు కానీ అలా ఏమి ఉండవు. అండ్ ఇది అయిపోయాక patient immediately can go back home and do their regular activities, regular work చేయొచ్చు. ఈ బయాప్సీ టెస్ట్ అయిపోయాక మనకి రిపోర్ట్ వచ్చాక అప్పుడు మనం పేషెంట్తో, పేషెంట్ రిలేటివ్స్తో, పేరెంట్స్తో కూర్చొని అప్పుడు డీటెయిల్గా చెప్తాం, ఇది ఏ రకమైన sarcoma and what are the treatment options అని. అప్పుడు మనం డీటెయిల్గా we have to discuss.
So doctor గారు, ఈ బోన్ క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఎలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయంటారు?
అయితే బోన్ క్యాన్సర్స్ కానీ బోన్ ట్యూమర్స్కి, ఎస్పెషల్లీ మన బోన్ క్యాన్సర్స్కి ఒక 20 ఇయర్స్, 25 ఇయర్స్ ముందు మనకి మెయిన్ ట్రీట్మెంట్ అనేది యాంప్యుటేషన్ అని ఒక సర్జరీ ఉంటుంది. యాంప్యుటేషన్ అంటే ఆ కాలు కానీ చేతు కానీ, కాలు ఒకవేళ క్యాన్సర్తో ఎఫెక్ట్ అయింది అనుకోండి, లేకపోతే చేతి ఒకవేళ క్యాన్సర్తో ఎఫెక్ట్ అయింది అని మనకు తెలిస్తే ఆ కాలు.